ఘ, ఝ, ఢ, ధ, భ. మేఘం, జషం, ఢంకా, ధనం, భవనం. జ, గ, జ, ఢ, ద, బ అక్షరాలను కూడా మహాప్రాణాక్షరాలు అని అంటారనమాట. ఇవి ఒత్తు పలకడం వలన బాగా దృఢంగా అంటే బాగా ఒత్తి పలకడం వలన వీటిని మహాప్రాణాక్షరాలు అని అంటారు. గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాలను గుర్తిస్తూ చదవండి. గజం ఘనం, దళం ధనం, గద గంధం, జలం జరి, బలం భయం, డంబం ఢంకా, దవడ ధర. తర్వాత వచ్చేసి క్రింది పదాలను వచ్చేసి గుర్తించి ఈ పదాలతో ఘ, జ, డ, ద, భ అనేటువంటి అక్షరాలు వచ్చేసి గోళం చుట్టండి. నేను వచ్చేసి అవసరం లేదు, పదాలని చదివితే చాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ ఆ యొక్క అక్షరాలు వచ్చేసి వచ్చిన దగ్గర మీరు వచ్చేసి గోళం చుట్టండి. ఘటం, సంగం, ఘనత, అఘం, సం పథకం, శపథం, జషం, ఉషా, ఔషధం, ఫలం, వద, పలకం, డమడమ, భగభగ, దగదగ, రథం, కథ, గంధం, ఆభరణం, ఆరంభం, భవనం, జఘనం, ఘటన, లంఘనం, ధర, అధమం, సంబంధం, బంధం, జషం, డమరు. ఇక్కడ వచ్చేసి క్రింది అక్షరాలు వచ్చేసి గీతల మధ్యలో వచ్చేసి రాయండి. ఘ, జ, ఢ, ధ, బ. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి మరలా నార్మల్గా ఇక్కడ వచ్చేసి ఒకటికి ఐదు సార్లు రాయడం వలన మనకు వచ్చేసి ఈ యొక్క అక్షరాలు బాగా మనకు అలవాటు పడుతుంది. ఆ యొక్క అక్షరం ఏంటనేటువంటిది మనం తెలుసుకోగలుగుతాము. Thank you very much.